చేపట్టినటువంటి కొన్ని పనులు వాటిని సందర్శించాలని, వాటి ప్రోగ్రెస్ కనుక్కోవాలనేటువంటి ఉత్సాహం వారు కనపరిచినప్పుడు నేను అదేవిధంగా వారితో పాటుగా నేను మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి మార్గాని భరత్ గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మొరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కనుక ఒక్కసారి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇక్కడ ఏదైతే శిలాఫలకం ఉందో దాన్ని చూపించాలని, ఏదైతే ఇక్కడ అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయో అవి మరి గత హయాంలోనే వారికంటే ముందే ప్రారంభమయ్యాయి అనేటువంటి అంశాలని పాత్రికేయుల మాధ్యమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ మొరంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది. మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా ఫలకాలు ఉన్నాయి. ఒకదాని మీద 2019వ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత 2021లో అనుకుంటాను రెండవ శిలాఫలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాఫలకం వేయడం జరిగింది. అందరూ కూడా నవ్వుతారు, ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాఫలకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు. రాష్ట్రం వదిలేసేయండి, దేశంలోనే లేదు. అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి, ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది. పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం, వారితో కూడా మాట్లాడటం జరిగింది. దగ్గర దగ్గర 100 కోట్లతోటి ఈ మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ 216A national హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జిని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దీనికి 100 కోట్లు అవుతుంది. ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్టు 15 కల్లా ఈ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారు చెప్పారు. అయితే దానికి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఊరికే ఒక్క లేయర్ బ్లాక్ టాపింగ్ చేశారు, ఎందుకంటే ఉన్న ట్రాఫిక్ కంజెస్టెడ్ కాకూడదు, మూవ్ అవ్వాలని. రాబోయే కాలంలో ఒక నెల పాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. కనుక రేపు ఆగస్ట్ 15న ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్, ఇంకొక నెల నెల 15 రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం. ఇందుమూలంగా మనకు అర్థమయ్యేది ఒక విషయం కూడా ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో దేశాన్ని మనం అభివృద్ధి పథంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు 11వ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ స్థానానికి తీసుకుని రావడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో మేము 3వ స్థానానికి తీసుకెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు. అయితే 3వ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వస్తువులు చాలా చాలా అవసరం. రోడ్లు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, రైల్వేస్ కావచ్చు. కనుక అందులో భాగంగా ఎంత బ్రహ్మాండంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి. 2014 సంవత్సరానికి ముందు రోజుకి 12 నుండి 13 కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మాత్రమే జరిగితే, ఇవాళ 2014 నుండి ఇవాళ వరకు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకి 30 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందులోని ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక దేశ శ్రేయస్సు, ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
దీనిపైన 4 ఫ్లైఓవర్లు, ఈ 4 ఫ్లైఓవర్లు సాధించండి, అప్పుడు మీకు క్రెడిట్ వస్తుంది. మీ హయామంలో 4 ఫ్లైఓవర్లు సాధించారు, పోనీ భరత్ హయామంలో ఒకటే తెచ్చాడు, మీరు 4 తెచ్చారనే క్రెడిట్ తెచ్చుకోండి అమ్మా. అవన్నీ కూడా 2-3 సంవత్సరాల నుంచి కొట్లాడి కొట్లాడి ఆ స్టేజ్కి తీసుకుని వెళ్ళా. ఈ డిపిఆర్లు స్టేజ్లో అసోసియేట్స్కి పంపించి ఆ డిపిఆర్లు తీసి అక్కడ ఉన్న అధికారులని వర్కౌట్ చేసుకుని ఇవన్నీ చేయాలని అని అంటే ఏం సామాన్యం కాదు. ఆ వర్కౌట్ చేయండి, నేను ఎన్నిసార్లు తిరిగి ఉంటాను. ఇది కాకుండా దీనికన్నా పెద్ద కార్యక్రమం ఏంటంటే రాజమండ్రికి బైపాస్ రోడ్, అంటే ఒక ఔటర్ రింగ్ రోడ్ లాగా, ఒక semi circle outer ring road లాగా. It's coming from Diwan Cheruvu Rajanagaram మధ్యలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి వేమగిరి దాటిన తర్వాత పొట్టిలంక జొన్నాడ మధ్యలో ల్యాండ్ అవుతుంది. దీన్ని కూడా 24 జూన్ 2021 దీన్ని అక్కడ ఏదైతే మార్త్ ఉంటారు, ministry of road transport highway, MoRTH recommendation చేసి నేషనల్ హైవేకి చైర్మన్ కి పంపించారు శాంక్షన్కి. ఇది కూడా మీరు సాధించి దానిపైన కూడా ఒక శిలాఫలకం వేసుకొని రాజమండ్రికి ఒక ఔటర్ రింగ్ రోడ్ తీసుకురండి. ఇది కదా మనం చేయాల్సిన కార్యక్రమము. ఎంతసేపు ఒకటే ఫ్లైఓవర్ పట్టుకుని వేలాడుతూ అది మేం చేసాం మేం చేసాం చేశారు, పోనీ మీరు తీసుకోండి. నేను ఎంత కొట్లాడానో ఏం చేశాను నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు, రాజమండ్రి ప్రజలకు కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఫస్ట్ మీరు రాజమండ్రికి ఒక ఔటర్ రింగ్ రోడ్ తీసుకురండి. ఎలాగో మీరు బీజేపీ అధ్యక్షురాల కింద ఉన్నారు కాబట్టి మీకున్న ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించుకుని ఔటర్ రింగ్ రోడ్ తీసుకొస్తే రాజమండ్రి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఒకటి ఏంటంటే రాజమండ్రిలో కూడా ప్రజలందరూ కూడా స్థానికుల కన్నా స్థానికేతరులు, అంటే వలస వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా ప్రజాప్రతినిధులుగా ఎక్కువ అవకాశాలు కల్పించారు. అంటే స్థానికుల కన్నా బయట వాళ్ళకి ఎక్కువ అవకాశాలు కల్పించారు. అంటే బయట వాళ్ళు అంటే మరి ప్రేమో లేకపోతే ఇంకా ఎక్కువ చేస్తారనో మరి అవకాశాలు కల్పించారు. ఎలాగ మురళీమోహన్ గారు ఏంటనేది రాజమండ్రి ప్రజలందరికీ తెలుసు. ఆయన గెలిచిన తర్వాత ఏ మేరకు వర్క్ చేశారు, ఏ మేరకు కనిపించారు అనేది. అదే రకంగా మీరు కూడా ఆయన బాటలో వెళ్తారా లేకపోతే రాజమండ్రి ప్రజలకు అందుబాటులో ఉంటారా, అది మీరు డిసైడ్ చేసుకోండి. సో ఈ రకమైన కార్యక్రమాలు చేయండి అమ్మా. నేను విత్ డ్యూ రెస్పెక్ట్ నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఒక ఫ్లైఓవర్ కాదు, 4 ఫ్లైఓవర్స్ ఉన్నాయి. రాజమండ్రికి ఒక ఔటర్ రింగ్ రోడ్ ఉంది. ఈ కావాలంటే ఈ కాపీస్ అన్ని కూడా మీకు సబ్మిట్ చేస్తాను, మీరు తీసుకుని ఇవన్నీ కూడా యాజ్ అ సక్సెసర్ ఎంపీ కిందన మీరు ఢిల్లీకి వెళ్ళి ఇవన్నీ కూడా సాధించండి. సాధిస్తే ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ చేయకపోవడం మానేసి ఆ ఫ్లైఓవర్ గురించి అక్కడికే వెళ్ళి ఒకటికి 10 సార్లు వెళ్ళి అది మేమే సాధించాం మేమే సాధించాం అని అంటే దానికి ఇంకేం అర్థం లేదు నా దగ్గర నాకు చెప్పడానికి కూడా. సో దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్న ఎమ్మెల్యేకి ఇప్పుడే వచ్చి పదవి వచ్చి నెల రోజులు అయింది, అతనికి ఏంటి ఏంటనేది పూర్తిగా తెలీదు, అతి తెలివితేటలు ప్రదర్శిస్తా ఉన్నాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన చెప్తా ఉన్నాడు ఆ శిలాఫలకం మన వాళ్ళు ధ్వంసం చేశారు, మళ్ళీ నేనే పెట్టించానని చెప్పేసి అక్కడ ఫోటో దిగుతున్నారు. అక్కడికి వెళ్ళి ఫోటో దిగుతున్నారు, నేనే పెట్టించాను అంటే. దీనికి సామెత ఎలా ఉందనంటే, దొంగతనం చేసాడంట ఎవరో వచ్చి ఒక దొంగతనం చేసి నేను మొత్తం అన్ని తీసేసుకుని మళ్ళీ నేను వచ్చి ఆ దొంగతనానికి ఆ పర్సు మళ్ళీ మీకు వెనక్కి ఇస్తున్నాను అని చెప్పినట్టుంది. ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేసి మళ్ళీ కొత్త శిలాఫలకాన్ని నా సొంత డబ్బులతో పెట్టానండి. అంటే దీనికి ఎక్కడికి దారి తీస్తా ఉంది? ఇవాళ ప్రజలన్నీ కూడా అవగాహన చేసుకోండి. నేను ఏదైతే 3 అంశాల గురించి చెప్పాను, పాయింట్ నెంబర్ 1, 4 ఫ్లైఓవర్లకు సంబంధించి అవి శాంక్షన్కి చేసుకుని అవి వర్క్ స్టార్ట్ చేయండి. మీ టెన్యూర్ కంప్లీట్ అయ్యే లోపల అవి కూడా కంప్లీట్ చేసుకుని దాన్ని ఇనాగ్రేట్ చేయండి. ఇంకొకటి రాజమండ్రికి సంబంధించి బైపాస్ రోడ్, ఈ బైపాస్ రోడ్ని మీరు సాధించండి. ఎందుకంటే అటు వైజాగ్ నుంచి వచ్చే ట్రాఫిక్ లాలా చెరువు మీద నుంచి రాకోకుండా డైరెక్ట్ గా అవుటర్ వెళ్ళిపోతుంది. ఇది కాకుండా ఇంకొక 2 ఫ్లైఓవర్స్ కూడా శాంక్షన్ దగ్గరలోనే ఉన్నాయి. ఒకటి గ్యామన్ ఇండియా దగ్గర ఒక ఫ్లైఓవర్, రెండోది దివాన్ చెరువు దగ్గర ఒక ఫ్లైఓవర్. ఇవి కూడా మీరు సాధించండి. ఇవన్నీ కూడా సాధిస్తే రాజమండ్రి ప్రజలు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. పెట్టుకుని ఇవన్నీ కూడా కంప్లీట్ చేయండి. ఇంకా నేను మళ్ళీ కూడా చెప్తున్నా, పార్టీలు ఏదైనా కానివ్వండి, రాజమండ్రి డెవలప్మెంట్లో 100% నా సహాయ సహకారాలు ఏమన్నా కావాలన్నా 100% నేను ఇవ్వడానికి నాకున్న అవగాహనకు కానీ, లేకపోతే నాకున్న పరిచయాలు కానీ, లేకపోతే దాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలనే దాని గురించి కానీ ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను. ఈ సందర్భంగా తెలియపరుస్తూ విత్ డ్యూ రెస్పెక్ట్ నేను ఇట్లాగా ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ అంశాల గురించి తెలియపరుస్తున్నా. ఎందుచేతనంటే మీకు కూడా పూర్తిగా తెలియదు, ఎందుకంటే మీరు మొన్న మొన్ననే వచ్చారు రాజమండ్రికి. అసలు దీనిపైన ఎంత కొట్లాడి జరిగింది, దీనిపైన ఎంత ఈ రకంగా చేశాను అనేది purandeswari గారికి విన్నపిస్తా ఉన్నా. అక్కడ ఉన్న పక్కన వాళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఏంటంటే రాజకీయ అక్కసు. మళ్ళీ చెప్తా ఉన్నారు వాళ్ళు ఏంటంటే గాల్లో గెలిచాడు, గాల్లో గెలిచాడు. ఏంది గాల్లో గెలిచేది? అవును, జగన్ గారు గాల్లోనే గెలిచాను, అయితే తప్పే ఉంది. కానీ నేను వచ్చిన తర్వాత నేను ఎంత పని చేశాను అనేది రాజమండ్రి ప్రజలకు తెలుసు, నా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. Thank you.